నవాబలి నవాబ్ జంగు బహదూరురా. నయా నయ కట్టడాల వ్యూహకర్తరా, నిజాము రాజ్యంలో కీర్తి పొందెరా. నిజాము రాజ్యంలో కీర్తి పొందెరా, నిజాము రాజ్యంలో కీర్తి పొందెరా. ప్రాజెక్టులు గట్టి పరిడవిల్లెరా, ప్రాజెక్టులు గట్టి పరిడవిల్లెరా, ప్రజల మదిలో తాను నిలిచిపోయెరా. తెలంగాణ కట్టడాల సృష్టికర్తరా, నవాబలి నవాజంగు బహదూరురా. తెలంగాణ కట్టడాల సృష్టికర్తరా, నవాబలి నవాబ్ జంగు బహదూరురా. హైదరాబాదు నగరంలో పుట్టిండురా, ఆబిడ్సు ప్రాంతాన చదివిండురా. ఆబిడ్సు ప్రాంతాన చదివిండురా, ఆబిడ్సు ప్రాంతాన చదివిండురా. రాయల్ ఇండియను ఇంజనీరింగులో స్కాలర్షిప్ తాను పొందిండురా, స్కాలర్షిప్ తాను పొందిండురా, స్కాలర్షిప్ తాను పొందిండురా. గొప్ప చరిత్రకారుడుగా నిలిచిండురా. తెలంగాణ కట్టడాల సృష్టికర్తరా, నవాబలి నవాబ్ జంగు బహదూరురా. తెలంగాణ కట్టడాల సృష్టికర్తరా, నవాబలి నవాబ్ జంగు బహదూరురా. నీటి పారుదల రంగానికి పితామహుడురా, ప్రాజెక్టులు ఎన్నో కట్టిండురా, ప్రాజెక్టులు ఎన్నో కట్టిండురా, ప్రాజెక్టులు ఎన్నో కట్టిండురా. చెరువులెన్నో నిర్మించిండు, చెరువులెన్నో నిర్మించిండు, చరిత్రకారుడుగా నిలిచిండురా. తెలంగాణ కట్టడాల సృష్టికర్తరా, నవాబలి నవాజంగు బహదూరురా. తెలంగాణ కట్టడాల సృష్టికర్తరా, నవాబలి నవాజంగు బహదూరురా. తెలంగాణ అర్థను కాటను ఇతడేరా, మోక్షగుండ విశ్వేశ్వరయ్యతో ఉన్నాడురా, మోక్షగుండ విశ్వేశ్వరయ్యతో ఉన్నాడురా. ప్లాను చేయడంలో ప్రతిభశాలిరా, ప్లాను చేయడంలో ప్రతిభశాలిరా, సివిల్ ఇంజనీరుగా మార్గదర్శిరా. తెలంగాణ కట్టడాల సృష్టికర్తరా, నవాబలి నవాబ్ జంగు బహదూరురా. తెలంగాణ కట్టడాల సృష్టికర్తరా, నవాబ్ అలీ నవాబ్ జంగు బహదూరురా. ఉస్మాను సాగరు, హిమాయతు సాగరు,
ఉస్మాను సాగరు, హిమాయతు సాగరు,
నిజాము సాగరు, అలీ సాగరు,
నిజాము సాగరు, అలీ సాగరు,
కోయిలు సాగరు ప్రాజెక్టును కనపూరు ప్రాజెక్టు కట్టినాడురా.
తెలంగాణ కట్టడాల సృష్టికర్తరా నవాబ్ అలీ నవాబ్ జంగు బహదూరురా. తెలంగాణ కట్టడాల సృష్టికర్తరా నవాబ్ అలీ నవాబ్ జంగు బహదూరురా. తెలంగాణ కట్టడాల సృష్టికర్తరా నవాబ్ అలీ నవాబ్ జంగు బహదూరురా. నవాబ్ అలీ నవాబ్ జంగు బహదూరురా.
జోహర్ నవాబ్ అలీ నవాబ్ జంగ్ బహదూర్ గారికి, జోహర్ నవాబ్ అలీ నవాబ్ జంగ్ బహదూర్ గారికి.
జోహార్, జోహార్. జోహార్, జోహార్.
కొనసాగిద్దాం మహానీయుల ఆలోచన విధానాన్ని, కొనసాగిద్దాం మహానీయుల ఆలోచన విధానాన్ని.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం, జై భారత్.
జై భారత్, జై భీమ్.